ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది రోజు ఇలా చేస్తే ఏడాది మొత్తం కలిసి వస్తుంది. ముందుగా మన ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉగాది రోజున ఇలా చేస్తే ఏడాదంతా కాలం కలిసి వస్తుంది. మహర్షులు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలో చెప్పారు. ఆ విధి విధానాలు, ముఖ్యంగా ఉగాది రోజున చేయవలసినటువంటి 7 ముఖ్యమైన పనులు అయితే మనం తెలుసుకుందాం. అయితే ఆ పనులు ఏంటో మనం క్లియర్గా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియో చూసినట్లయితే మేము ఏం చెప్తున్నామో అన్నది మీకు అర్థమవుతుంది. మొదటగా ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటిది క్రోధినామ సంవత్సరం. తరువాత రాబోయేది విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడి పేరు. విశ్వస్య వసుహు అనేటువంటి అర్థం వస్తుంది. గంధర్వ గణాల్లో 11 మంది పేర్లు ఉంటాయి. అందులో విశ్వావసు అనే పేరు కూడా ఒకటి. విశ్వావసు గంధర్వుడికి మరొక విశిష్టత కూడా ఉంది. వివాహంలో అంటే పెళ్లిలో మనం చూసినప్పుడు దంపతుల మధ్య ప్రేమను పుట్టించేది, ప్రేమను అభివృద్ధి చేసేది కూడా ఈ విశ్వావసు గంధర్వుడే. మనకు వివాహ మంత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దంపతుల మధ్య ప్రేమను అభివృద్ధి చేసేటువంటి ఒక గంధర్వుడి పేరు విశ్వావసు. అంతేకాదండి, విశ్వావసు అనేటువంటి పేరు విష్ణుదేవత వాచకం కూడా. విష్ణుమూర్తికి విశ్వావసు అనే పేరు కూడా ఉన్నది. ఆ విధంగా ఎలా చూసినా కూడా ఈ విశ్వావసు అనేటువంటి పేరు మంగళవాచకంగా కనిపిస్తూ ఉంది. క్రోధినామ సంవత్సరం, క్రోధి అంటే కోపం అనే అర్థం వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో గొడవలు, కోపాలు, భయాలు, కక్షలు, కార్పణ్యాలు, పగలు ఇవన్నీ కూడా ఎక్కువగా జరిగాయి కూడా. కానీ రాబోయే సంవత్సరం నుండి మన అందరికీ శుభకరమైన సంవత్సరంగా చెప్పవచ్చు. దంపతుల మధ్య ప్రేమను పెంచేటువంటి విశ్వావసు పేరు అయినందున, సర్వమంగళకారుడైనటువంటి మహావిష్ణువు పేరు అయినందున ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరం కూడా అనేక శుభాలను పొందుతాము. విశ్వావసునామ సంవత్సర ఫలం ఒకసారి చూస్తే గనక పంటలు బాగా పండుతాయి, రైతులు బాగా అభివృద్ధి చెందుతారు, రైతులకు లాభాలు కలుగుతాయి అని చెబుతున్నారు. ఎవరెవరైతే ప్రతి సంబంధించినటువంటి వ్యాపారులు అయితే బట్టల వ్యాపారస్తులు, బట్టల వ్యాపారము, బట్టల పంట అంటే పత్తి పంట బాగా దిగుమతులు పెరిగి మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా మనం చూసుకుంటే విశ్వావసునామ సంవత్సరము ప్రతి ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా ప్రేమాభిమానాలు పెంచేదిగాను, క్షేమాన్ని కలుగజేసేదిగాను, అదేవిధంగా పంటలు చక్కగా దిగుబడి కలిగి ఉండి రైతులు సంతోషంగా ఉండేటట్లుగాను ఉంది.
ఇకపోతే ఉగాది నాడు మనం చేసుకోవాల్సినటువంటి పనులు ఏమిటి? 7 ముఖ్యమైనటువంటి పనులు మనం ఇప్పుడు చూద్దాం. ప్రతి పండుగకు కూడా మనకు ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో లేవడం అనేది ముఖ్య కృత్యంగా ఉంటుంది. మనందరికీ తెలుసు, సూర్యోదయానికి 48 నిమిషాల పూర్వకాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఉగాది నాడు నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా చక్కగా మర్దన చేసుకుని మంగళకరమైనటువంటి తైలభంగ్య స్నానాన్ని ఒళ్ళంతా కూడా నలుగు పెట్టుకుని శుభ్రంగా స్నానం చేయాలి. దానికి మంగళ స్నానం అని కూడా పేరు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించి ఆడవారైతే చక్కగా సర్వాభరణాలు కూడా మంగళకరంగా తయారవ్వమని చెప్పారు. మన పండుగ ఎప్పుడూ కూడా శుభప్రదంగా తయారవ్వాలి. అంతేగాని జుట్టు విరబోసుకుని బొట్టు లేకుండా పాత బట్టలు కట్టుకుని చిరిగిపోయిన బట్టలు వేసుకోకూడదు. కొత్త బట్టలు కట్టుకోండి అని ఎందుకు చెబుతారు అంటే కొత్త బట్టలు మంగళకరము అని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున కొత్త బట్టలు కట్టుకోవాలి. కొత్త బట్టలు కట్టుకోవడం అనేది కూడా ముఖ్యమైనటువంటి విధి. ఈ రోజున సంవత్సరాది అని చెప్పి సందడిగా పండుగలాగా అందరూ కూడా భావిస్తూ ఇంటింటా కూడా ధ్వజారోహణ చేయమన్నారు. అంటే జెండా ఎగరవేయమని చెప్పారు. చక్కగా ఒక కాషాయ జెండాను తెచ్చుకోండి. ఇంటి బయట జెండాను ఎగురవేయాలి. మన శాస్త్రాల్లో ఉగాది పచ్చడి అంటే అన్ని రుచులు కూడా కలిపి తినమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేప చిగురు తినడం అని స్పష్టంగా చెప్పడం జరిగింది కూడా. తప్పక అందరూ చేసే ప్రయత్నం చేయండి. ఉగాది రోజు కొన్ని దానాలు చేస్తే ఎంతో పుణ్యం చేకూరుతుంది. అందులో ముఖ్యంగా చెబుతున్నారు పానీయశాల అంటే చలివేంద్రమును. అందరికీ కూడా ఆ చలివేంద్రం గురించి తెలుసు. చిన్న వయసు నుండి మనం చూస్తూనే ఉంటాం. కానీ దాని వెనక దాగున్నటువంటి అంతరార్థం ఏమిటి అంటే గనుక ఉగాది రోజున మొదలుపెట్టి 4 మాసాల పాటు ఈ చలివేంద్రాన్ని నిర్వహించాలి అని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉన్నది. తద్వారా కలిగేటువంటి ఫలితం, ఎవరైతే చలివేంద్రాన్ని పెడతారో చలివేంద్రం ద్వారా బాటసారులకు కానీ సకల జీవులకు కానీ జల దానం చేస్తారో ఈ 4 మాసాలు కూడా ఉంటుంది. కాబట్టి నీరు దానం చేయడం వలన పితృదేవతలు తృప్తి చెందుతారు. చాలా మంది పితృదోషాలు ఉన్నాయి అంటారు చూసారా, అలాంటి వాళ్ళంతా కూడా ఈ పని చేయండి. అంతేకాదు, మా ఇళ్లలో మా పితృదేవతలకు కార్యక్రమాలు సక్రమంగా జరగటం లేదండి అంటారు చూసారా, వాళ్ళు కూడా ఈ యొక్క పరిహారాన్ని చెయ్యొచ్చు. ఖచ్చితంగా పితృదోషాలు ఉంటే తొలగిపోతాయి. కేవలం బాటసారులు మనుషులకు మాత్రమే కాదు, చలివేంద్రం బయట ఒక పెద్ద పాత్ర ఏర్పాటు చేసి ఆవులు, పక్షులు, కోతులు మొదలైనటువంటి జంతువుల కోసం కూడా నీటిని ఏర్పాటు చేయాలి. మరి చలివేంద్రాన్ని నిర్వహించేంత స్తోమత మాకు లేదండి, అంత ఖర్చు మేము పెట్టలేం అనుకునేవారు కనీసం పక్షుల కోసమైనా మేడ మీదో లేకపోతే పిట్టగోడ మీదో నీటిని ఒక పాత్రలో ఉంచినట్లయితే ఆ నీరు పక్షులు త్రాగడం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది.
పక్షులకు దాహం తీర్చిన వారవుతారు. చూసారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.